నమస్తే అండి, KSBS Creations స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి కాలీఫ్లవర్ ఇంకా మీల్ మేకర్తో ఫ్రై. చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పులోకి కానీ పప్పుచారులోకి కానీ సైడ్ డిష్గా నంచుకోవడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక కాలీఫ్లవర్ని తీసుకొని ఈ విధంగా చిన్న ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. మరీ చిన్న ముక్కలుగా కాదు, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక వెడల్పుగా ఉన్న బౌల్ తీసుకొని దాంట్లో వేసుకొని దాంట్లోకి నిండా మునిగేదాకా నీళ్ళు పోసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు అలాగే ఉప్పు కూడా వేసి ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది, మరీ ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఇలా ఉడికిన తర్వాత దీంట్లోంచి వాటర్ అన్ని తీసేయాలి. ఇలా ఒక జల్లిబుట్టలో వేసుకొని వాటర్ అన్ని తీసేసుకోవాలి. ఉప్పు పసుపు వేసి ఉడికించాం కాబట్టి క్యాలీఫ్లవర్లో ఏదైనా పురుగు ఉన్నా కూడా పోతుందండి. తర్వాత దీంట్లోకి చల్లటి వాటర్ పోసుకోవాలి. ఈ వేడికి ఇంకొంచెం ఉడకకుండా మనం చల్లటి వాటర్ పోసుకున్నట్లయితే ఇంకా మెత్తగా అవ్వకుండా ఉంటాయి. తర్వాత స్టవ్ పై వేరొక గిన్నె పెట్టి దాంట్లో వాటర్ పోసి అవి బాగా మరిగిన తర్వాత మీల్ మేకర్ వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగానే ఒక పది నిమిషాలు వదిలేయాలి. తర్వాత మీల్ మేకర్లో వాటర్ అన్నిటిని కూడా పిండేసి వేరొక గిన్నెలోకి వేసుకోవాలి. ఇవి మొత్తం ఇలా పిండేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకొని వేరొక వెడల్పుగా ఉన్న బౌల్ తీసుకోవాలి. దాంట్లోకి రెండు చెంచాల వరకు బియ్య పిండిని తీసుకోవాలి. అలాగే రెండు చెంచాల వరకు మైదా పిండిని తీసుకోవాలి. ఇప్పుడు రెండు చెంచాల వరకు కార్న్ఫ్లోర్ని కూడా తీసుకోవాలి. ఈ మూడు పిండ్లను కూడా సమానంగా తీసుకోవాలి, రెండు రెండు చెంచాల చొప్పున. ఇప్పుడు కొద్దిగా పసుపు, రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. ఒక చెంచా ధనియాల పొడి, ఒక చెంచా గరం మసాలా కూడా వేసుకొని ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ కూడా పిండికి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. అప్పుడే వాటర్ ఏమీ పోయొద్దండి, ఒకసారి బాగా కలుపుకోవాలి ఇవన్నీ. తర్వాత దీంట్లోకి సన్నగా పొడవుగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనము ఉడికించిన కాలీఫ్లవరు ఇంకా మీల్ మేకర్ని కూడా వేసుకోవాలి. వేసుకొని వాటర్ ఏమీ పోయొద్దండి. ఈ విధంగా పిండంతా కలిసేలాగా కలుపుకోవాలి.
గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవద్దండి. గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకుంటే మనకి కాలీఫ్లవర్ అనేది చితికిపోతుంది. పై పైన కలుపుకుంటే సరిపోతుంది. మనకి అవసరము అనుకుంటే మాత్రం ఒక రెండు చెంచాలు రెండు మూడు చెంచాల వరకు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ అస్సలు పోసుకోవద్దు. ఈ విధంగా పొడి పొడిగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కళాయిలో నూనె పెట్టి అది కాగిన తర్వాత కొద్ది కొద్దిగా ఇందులో వేసుకోవాలి. కళాయికి నిండుగా వేసుకోవచ్చండి, పర్వాలేదు. ఆయిల్కి ఎంత పడితే అంత వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి వేయించుకోవాలి. ఈ విధంగా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ వేయించుకున్నామంటే ఇది లోపల వరకు క్రిస్పీగా వేగుతాయి. ఇవి కొద్దిగా ఎర్రగా అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా చేశారంటే పిల్లలైతే అన్నంలో సైడ్ డిష్గా కాదండి, ఉత్తగా స్నాక్స్ లాగే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. ఇవన్నీ ఒకసారి బయటికి తీసేసుకున్న తర్వాత దీంట్లోనే సన్నగా పొడవుగా తరిగిన పచ్చిమిర్చి ఇంకా కరివేపాకును కూడా వేసి వేయించుకొని ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఫ్రైలో వేసుకొని ఒకసారి కలుపుకుంటే మనకి ఫ్రై అనేది రెడీ అవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.